చిల్డ్రన్స్ క్లబ్ తాళ్లరేవు ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న సమ్మర్ క్యాంప్ 2025 కార్యక్రమం శుక్రవారం ఉల్లాసంగా, ఉత్సాహంగా ప్రారంభమైంది. ఈ సందర్భంగా సమ్మర్ క్యాంప్లో విజ్ఞానం, వినోదం, వికాసం పేరుతో నిర్వహించిన కార్యక్రమాలను MPP Rayudu Sunitha Gangadhar, ZPTC Dommeti Samuel Sagar, Mummidivaram AMC మాజీ చైర్మన్ కుడిపూడి శివన్నారాయణ బెలూన్స్ను గాల్లోకి వదలగా విద్యార్థులు ఆ బెలూన్స్ను బ్లాస్ట్ చేయడం ద్వారా సమ్మర్ క్యాంప్ చిన్నారుల కేరింతలతో ప్రారంభమైంది. ఈ సందర్భంగా చిల్డ్రన్స్ క్లబ్ ప్రతినిధి గుత్తుల మల్లేశ్వరరావు 10 రోజుల పాటు ప్రజా సంఘాల భవనం, విశ్రాంత ఉద్యోగుల సంఘ భవనంలో జరగబోయే కార్యక్రమాలను వివరించారు. చిన్నారులకు ఏజ్ గ్రూప్ ఆధారంగా డ్రాయింగ్, క్రాఫ్ట్ శిక్షణ, వ్యాస రచన, జీకే అండ్ క్విజ్ పోటీలు, డాన్స్, పాటలు, ఆటల పోటీలు, స్పోకెన్ ఇంగ్లీష్, నీతి కథలు, వ్యక్తిత్వ వికాసంతో పాటు ఈ ఏడాది ప్రత్యేకంగా మ్యూజిక్ షో నిర్వహించనున్నట్లు తెలిపారు. నిపుణులైన ఉపాధ్యాయులచే ఈ సమ్మర్ క్యాంప్ ఈ నెల 11వ తేదీ వరకు నిర్వహించనున్నట్లు తెలిపారు. మొదటి రోజులో భాగంగా దేశభక్తి గీతాలను చిన్నారులకు నేర్పించారు. చిన్నారులచే కోలాటం, జానపదం వంటి నృత్యాలు ప్రదర్శించారు. అడ్వకేట్ ఝాన్సీ ఫోక్సో చట్టం గురించి, గుడ్ టచ్ బ్యాడ్ టచ్ పై చిన్నారులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆమె వేసిన ప్రశ్నలకు ఉత్తమ సమాధానాలు చెప్పిన వారికి బహుమతులు అందించారు.
చిల్డ్రన్స్ ని అంటే అండర్ 18 అంటే 18 ఏళ్ళు కిందకి ఉన్న వీళ్ళందరూ కూడా చిన్నపిల్లలే కదా. ఆడపిల్లలు ఎవరైనా సరే ఆ కోర్ట్ సినిమాలో చూపిస్తుంది ఏంటంటే మిమ్మల్ని ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి, మీకంటూ ఏం రైట్స్ ఉన్నాయి, ఈ ఏజ్ లో మీరు ఎలా ఉండాలి అనే దాని గురించి చెప్పారు.
తాళ్లరేవు చిల్డ్రన్స్ క్లబ్ టీసీసీ నుంచి అందరికీ సాదర స్వాగతం తెలియజేస్తున్నాం. మన తాళ్లరేవు ప్రజా సంఘాల భవనం, విశ్రాంత ఉద్యోగుల సంఘ భవనంలో 10 రోజుల పాటు తాళ్లరేవు చిల్డ్రన్స్ క్లబ్ ఆధ్వర్యంలో చాలా చక్కటి కార్యక్రమాలు, వేసవి వినోదం నిర్వహిస్తున్నాం. దీన్ని తాళ్లరేవు చిల్డ్రన్స్ క్లబ్ సమ్మర్ క్యాంప్ అనే పేరు మీద సమ్మర్ క్యాంప్ 2025 కండక్ట్ చేస్తున్నాం. ఈ పిల్లలందరూ కలిసి ఈ కార్యక్రమాల్ని 10 రోజుల పాటు నిర్వహిస్తారు. దీనిలో భాగంగా ప్రతి ఒక్కరికి డ్రాయింగు శిక్షణ, అదేవిధంగా ఆర్ట్ శిక్షణ, అంటే బొమ్మలు తయారు చేయడం, బొమ్మలు వెయ్యడం శిక్షణ ఉంటుంది. అదేవిధంగా పోటీలు ఉంటాయి. అదేవిధంగా వ్యాసరచన పోటీలు, అదేవిధంగా వక్తృత్వ పోటీలు, క్విజ్, స్పోకెన్ ఇంగ్లీషు, అదేవిధంగా ఈ సంవత్సరం నుంచి మ్యాజిక్ షో కూడా కండక్ట్ చేస్తున్నాం. పిల్లలందరికీ ఎవరి అభిరుచులు తగినట్టు వాళ్ళు ఏం ఆడితే ఆ ఆటలు కూడా, ఆటల పోటీలు నిర్వహించి అందరికీ కూడా ఆ ముగింపు రోజున, అనగా ఈ నెల మే నెల, ఈ నెల సారీ 11వ తేదీన అందరికీ కూడా బహుమతి ప్రదానోత్సవం కూడా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా, వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఈ 10 రోజుల పాటు జరిగే కార్యక్రమాల్లో తల్లిదండ్రులు కూడా రావచ్చు పిల్లలతో పాటు. ఇక్కడ జరిగే కార్యక్రమాలు వినోదంతో పాటు విజ్ఞానం కూడా ఉంటుంది. అదేవిధంగా సైన్స్ ప్రయోగాలు కూడా ఉంటాయి. కొంతమంది నిష్ణాతులైన మాస్టర్లు, సుమారు ఒక 10 మంది నిష్ణాతులైన టీచర్స్ కూడా ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసి పిల్లలకి విజ్ఞానాన్ని, వినోదాన్ని, వికాసం వికసింపేలా చేసేలాగా ఈ కార్యక్రమాలని నిర్వహిస్తున్నాము. అందరూ కూడా రండి. ధన్యవాదాలు. Thank you.
Hi, hello, my name is Lakshmi. ఈరోజు తాళ్లరేవు చిల్డ్రన్స్ క్లబ్ టీసీసీ మొదలైంది. ఈ కార్యక్రమం 10 రోజుల వరకు జరుగుతుంది. అలాగే ఎవరైనా పిల్లలు ఉంటే రావాల్సిందిగా కోరుచున్నాం. ఈ కార్యక్రమంలో వివిధ కార్యక్రమాలు అన్నీ జరుగుతాయి. అలాగే డ్యాన్స్, పిల్లలకి
ఆటలు,
ఆటలు, పాటలు, డ్రాయింగ్స్ అన్నీ జరుగుతాయి. ఎవరైనా పార్టిసిపేట్ చేసేలా ఉంటే పిల్లలందరూ రావాల్సిందిగా కోరుచున్నాం. ఈ కార్యక్రమం పిల్లలందరికీ చాలా ఉపయోగపడుతుంది. అలాగే హాలిడేస్లో ఖాళీగా ఇంటి దగ్గర ఉండే కన్నా ఇక్కడికి వచ్చి నేర్చుకోవడం చాలా మంచిది. మాకు కూడా ఈ కార్యక్రమం చాలా బాగుంటుంది. Thank you all.
Children's club కార్యక్రమాలు అనేవి స్టార్ట్ అయినవి. మీరు రావాల్సిన అనుకున్న వాళ్ళు రావచ్చు. ఈ కార్యక్రమాలు 10 రోజుల పాటు జరుగుతున్నవి.
ప్రజా సంఘాల భవనం.
ప్రజా భవనంలో ఉంది తాళ్లరేవు.
అందరూ రండి.
అందరూ రండి.